సార్ సార్ ఇక్కడ.
Guard general salute salami chest. श्रीमान, आपके निरीक्षण के लिए गार्ड।
చేయండి. ఉన్ని ఉన్ని. ఓకే, పాండి పదండి.
ఓకే.
లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేశేంద్రగం స్మరామి. సులమూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. అయం ముహూర్త సుముహూర్తాస్తు భవంతో అనుగృహ్ణంతు.
కాన్ఫరెన్స్ హాల్ బండి.
అంటే అక్కడ పెట్టే ఆల్రెడీ.
సంధ్యానం విజ్ఞాన విధానత సంకల్పమానం ఉపకల్పమానం ఉపకృత్తం హస్తం తేజోపసీద ఆయుస్తం భూతం భూతం చిత్రకేశ ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాకం తేజస్మాకం రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః హీక్షతే లక్ష్మీ హీక్షతే లక్ష్మీ చ పత్న్యో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనిషానాం అమం మనిషానాం సర్వం మనిషానాం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భూమినీలా సమేత శ్రీ లక్ష్మీ సత్యనారాయణ స్వామి పరిపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సత్యాస్తంతు యజమానస్య కామాః మనోవాంఛాభీష్టఫల సిద్ధిరస్తు.
ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారు, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు. నేను చాలా grateful. Honourable Chief Minister of Andhra Pradesh ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు. ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. I'm very grateful to them. ఈ రోల్లో అంత సిన్సియర్గా, అంత డిసిప్లిన్గా పనిచేస్తాం. పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక నమ్మకం ఉండాలి. నా ప్రయత్నం నేను చేస్తాను. మీ తరఫు నుండి anything, any issues, any questions ఉంటే మేము డిస్కస్ చేయాలి.
ఏపీలో కడప అంటేనే చాలా ప్రత్యేకత ఉంటుంది సార్. ఇక్కడ పనిచేయడం పట్ల, పోస్టింగ్ పట్ల మీరు ఎట్లా?
ఇది చాలా పెద్ద బాధ్యత నేను అనుకున్నాను. నేను నా తరఫు నుండి 100% ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాను. అదే జస్ట్ I said, ఇప్పుడే జస్ట్ వచ్చాను. నాకు కొంత టైం ఇవ్వండి, అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను. రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను. Whatever the issues are, ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను. అయితే పోలీస్ విషయాలు, అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి. అన్నీ సీరియస్గా తీసుకుని మేము చేస్తాము. దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి. లైక్ లా అండ్ ఆర్డర్ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాం. లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు. తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, all illegal activities like gambling, betting, social evils ఉన్నాయి. అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా, స్ట్రిక్ట్గా పనిచేస్తాం. ఒక నమ్మకం, ఒక రెస్పెక్ట్, ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం మేము డెఫినెట్గా ప్రాధాన్యత ఇస్తాం. ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా. పెద్ద జిల్లా ఉంది, ఇష్యూస్ ఉంటాయి. అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్, మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు, అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు. అందరితో కలిసి we will take strict action against any illegal activity. Thank you, thank you very much.